పడే అవకాశం ఉంటుంది. అంతేకాదు కొన్నిసార్లు మరణ గండాన్ని కూడా చీమలు సూచిస్తాయి. కాబట్టి చీమలు పరుపుల మీద ఎక్కినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి మీకు రాబోయే అరిష్టాన్ని ముందే సూచిస్తూ ఉంటాయి. ఇంకా కొన్నిసార్లు చూడండి, మీరు ఎక్కడైనా స్వీట్స్ కానీ ఒక నెయ్యి డబ్బా ఇలాంటివి పెట్టినప్పుడు చీమలు పట్టేస్తూ ఉంటాయి. మీరు అడగచ్చు, ఏంటంటే చీమలు పట్టడం కూడా మరి ఇంత దారుణంగా ఉంటుందంటే, ఇదేదో నేను చెప్పడం కాదు, శకున శాస్త్రం చెప్పినదనమాట. చీమలు ఎప్పుడైనా మీ ఇంట్లో ఉన్న స్వీట్స్ కానీ నెయ్యికి కానీ పడుతూ ఉన్నాయంటే మీకు ఆర్థికంగా దెబ్బతింటారు అనేది అర్థము. ఇక ఇంకా కొన్నిసార్లు మనకు ఈ చీమలు కొన్ని కొన్ని భాగాల్లో మనకు కుడతా ఉంటాయి. బల్లి శకునాలు ఎలాగో చీమలకు కూడా అలాగేనమాట. మగవారికి కుడివైపు చీమలు కుట్టినప్పుడు అది పాజిటివిటీ రిజల్ట్ని, ఆడవారికి ఎడమవైపు కుట్టినప్పుడు పాజిటివిటీ రిజల్ట్ని ఇస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు జననాంగాల సైడ్ కూడా మనకు ఈ చీమలు అనేటివి కుడుతూ ఉంటాయి. అది మనకి ముఖ్యంగా ఎర్ర చీమలు అనేవి ఎక్కువ కుడుతూ ఉంటాయి.